जी आर नाइन न्यूज की स्वागत నాకు తెలుసు ఎక్కడ ఏముందో నాకు తెలుసు ప్రజలకు వచ్చి ఓట్లు అడగాల విధి వినాయాలను చెప్పాలా నువ్వు చేసే అభివృద్ధి చెప్పాలా ఇక్కడ వచ్చి నాకు కొత్త నాయకుడు అతని మదనపల్ హైదరాబాద్ ఉంటాడో తెలియదు కానీ ఆయన కత్తలు తిప్పి అవిద్య సివి చేస్తాడు ఏమండి ఇటువంటి నాయకులకు మనం ఓటు వేస్తే మనం మన భవిష్యత్తు మనం నాకు చేసుకుంటాము ఇక్కడ రోజు రోడే జం పుట్టించిన వచ్చాడు ఈ పార్థసారథి గారు పాడైపోవడానికి వచ్చిన పార్థసారథి గారికి పాడు లేపడానికి వచ్చేస్తున్నానికి పాడలేపాలని వచ్చిన పార్థసారథి గారికి నేను తెలియజేస్తున్నా దయచేసి కబర్దార్ ఆధుని ప్రజలు రెచ్చ కొట్టే విధంగా చేస్తే నా ఇక్కడి నుంచి తరిమి తరిమి కొట్టే విధంగా ఉంటావు ఎందుకంటే నువ్వు బీసీ కాబట్టి నీకు మేము మరణిస్తున్నాం ఎందుకంటే నువ్వు నీకు అవకాశం కల్పించింది కాబట్టి బీజేపీ పార్టీ నువ్వు ఓట్లు అడుగు నువ్వు ప్రజలకు మంచి చేయి కానీ కళ్ళబుల్లి ఏవేవో చెప్పి ప్రజలకు మబ్బ పెట్టే విధంగా చేసే మాత్రం నేను ఊరుకోను ఆదుని నాశనం చేయడానికి నేను నాశనం చేయడానికి వస్తే నేను మేము అడ్డుపడతాము కాంగ్రెస్ పార్టీ నుంచి నీ అంత చూస్తాం జాగ్రత్త మిస్టర్ ప్రసాద్ గారు మరి మీ ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే సాయి ప్రసారెడ్డి గారిని తీసుకుందాం ఆయన ఇరవై ఏళ్ళు చేసాడు